దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. దేవాతి దేవుడు మరి మనందరినీ ఆయన రెక్కల చాటు కింద కాపాడిన ఆ పరిశుద్ధాత్మ దేవునికి నిండు వందనాలు కలుగునుగాక. మరి నిన్నటి దినమున చూసుకున్నట్లయితే మరి చాలా ఘోరమైన పరిస్థితి, నోవహు కాలమును జ్ఞాపకం చేసుకున్న స్థితికి మరి పోయినాము. నోవహు కాలంలో కూడా మరి ఇదే ప్రభువారు లోకంలో మరి జరుగుతున్న కొన్ని క్రియల వలన నోవాకు సెలవిచ్చినాడు. నోవా, నువ్వు వెళ్ళి నీకు ఒక పడవ తయారు చేసుకోమని. గొప్ప ఉగ్రత, మరి ఇటువంటి తాండమే అప్పుడు ఆడినాడు. మరి ఇటువంటి వర్షము, భయంకరమైన వర్షము ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరి మొదటిసారి మొదటి మొదటిసారిగా మరి ఆంధ్ర, తెలంగాణ మరి రెండు కూడా అతలం కుతలంగా అయిపోయినవి. కానీ ప్రభువారు ఒక వాక్యం సెలవిస్తున్నాడు, మేఘాలపై నేను వచ్చేవాడనే ఉన్నాను, నేను కాపాడువాడనే ఉన్నాను అంటున్నాడు యెషయా గ్రంథములో. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దేవుని చిత్తానుసారంగా నడుస్తున్న ప్రతి కుటుంబాన్ని కూడా ప్రభు సెలవిస్తున్న మాట ఏం తెలుసా? నేనున్నాను, మీరు భయపడకుడి, నేనున్నాను, నాపై నమ్మకం పెట్టుకున్న వారిని నేను విడవను, ఎడబాయను చెబుతున్న ప్రభు. నిజంగా విశ్వాసంతో ఇప్పటికైనా దేవుని రాజ్యాన్ని మనం వెతుకుదాము. దేవుని రాకడ సంభవిస్తున్నది, త్వరగా రాబోతున్నాడు ఆయన. ప్రభువారు త్వరగా రాబోతున్నాడు. ఎందుకంటే ఇవన్నీ సూచనలు జరుగుతున్నవి మనకు. ఈ సూచనలన్నీ కూడా ప్రభు రాకడ కోసమే, ప్రభు రాకడ కోసమే యుద్ధాలు జరుగుతున్నవి, భూకంపాలు జరుగు భూకంపాలు వస్తున్నవి, అలాగనే అగ్ని అగ్నిగుండంగా మారిపోతున్నాయి కొన్ని కొన్ని పట్టణాలు. అలాగనే తల్లి తండ్రి వాయు వరుస లేకుండా కొన్ని కార్యాలు జరుగుతున్నవి. పాపం అనేది చాలా బాగా జరుగుతున్నది. అందుకోసమే ప్రభువు రాకడ సంభవిస్తున్నది. యెహోవా దేవుడు ప్రతి ఒక్కరిని ఇదిగో నేను వస్తున్నాను, సిద్ధపట్టు కలిగి ఉండానని ప్రభు సెలవిస్తున్నాడు. మనం అందరం సిద్ధపట్టు కలిగి ఉందాము, ప్రభు సువార్తను ప్రకటిద్దాము, ప్రభు సువార్తను మనం ఎత్తిపట్టుకుందాము, ప్రార్థన చేద్దాము ప్రపంచ దేశాల కోసము. ప్రపంచ దేశాల్లో జరుగుతున్న మరి నిజముగా ఈ ఉగ్రత మరి ఏ విధంగా పోవాలంటే ఓన్లీ ప్రార్థన ద్వారానే మనం ఈ ఉగ్రతను తప్పించగలుగుతాము. ప్రార్థన లేకుండా ఏది కూడా తప్పించలేము. ప్రార్థన అనేది చాలా పవర్ఫుల్ అన్నట్టు. నిజంగా రాత్రికాల సమయంలో క్రైస్తవులు చాలామంది ప్రార్థించినారు, చాలామంది పాస్టర్లు ప్రార్థించినారు, ఎలుగెత్తి ఏడుస్తున్నారు, ప్రభా ఈ వర్షాన్ని ఆపివేయి, ప్రభా ఈ వర్షాన్ని ఆపివేయి. గమనించండి, నిన్న నుంచి ఇప్పటి వరకు అదే రీతిగా వర్షం పడితే మన పట్టణాలు ఏమైపోవు, మన జిల్లాలు ఏమైపోవు, మన రాష్ట్రం ఏమైపోవు, ఆంధ్ర తెలంగాణ ఏమైపోవు.
కనుమరుగైపోవు నియమంగా వర్షాలు పడితే. నిన్న నుంచి ఇప్పటి వరకు కూడా. కానీ ఒక్క రోజు వర్షం పడితేనే ఇంత వేదన పడుతున్నాం, ఇంత భయపడిపోతున్నాం. మరి దేవుడు నూట యాభై దినములు అప్పుడు నోవహు కాలములో మరి ఆ స ఆ నేలపై ఆ నీళ్లను ఆ ఉగ్రతను అలాగానే ఉంచినాడు. అదంతా తగ్గింపు తగ్గింపు కావడానికి అన్ని దినాలు పట్టినది. మనం ఒక్కరోజు బయటికి రాకుండా, ఒక్కరోజు మనము ఈ అంటే ఒక్కరోజు కూడా మనం ఈ వర్షాన్ని భరించలేని స్థితిలో ఉంటే అప్పటి కాలములో ప్రభువారు పెట్టిన ఆ ఉగ్రతను మనం తట్టుకోగలుగుతామా? మనం తట్టుకోగలుగుతామా? నోవహు కాలములో మరి ఉన్న ఆ నీళ్లు బైబిల్ సెలవిస్తున్న ప్రకారంగా నూట యాభై దినములు నేలపై నీళ్లుండేను అని రాస్తుంది. ఒక్కరోజు రెండు రోజులకే మనము బండ్లు పోక, బండి మనం దాటలేక, కారు దాటలేక, అనారోగ్యంతో, లేకపోతే ఇంటి కుటుంబ సమస్యలతో, ఇంట్లోకి నీరొచ్చి ఇంట్లో నీళ్ళు ఉరుస్తూ రకరకాలుగా బాధపడుతున్నాం. కానీ అప్పటి కాలములో మరి దేవుని ఉగ్రత ఎలా ఉంది గమనించండి ఒకసారి. దేవుని ఉగ్రత ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా మా ప్రజలపైకి వచ్చినది. అనేకులను ఆ కాలములో అనేకులు మరణించినారు, లక్షల మంది మరణించినారు. ప్రేమైన సహోదరి సహోదర, ఈరోజు దేవుని వాక్కు సెలవిస్తున్నది, నేనున్నాను మీరు భయపడకనున్న మాట క్రైస్తు క్రీస్తు రాకడ కోసం ఎదురు చూడాలి. మనం క్రీస్తు రాకడ కోసం మనము కనిపెట్టాలి. ప్రపంచ దేశాల కోసం ప్రార్థించే వీరునిగా వీరురాలుగా నీవు ఉండాలి. ఎప్పుడు దేవుని రాకడో మనకు తెలియదు. రాత్రి ఇదే ఉరుములతో ఇదే వర్షంతో రాత్రంతా పడితే, రాత్రంతా ఉంటే నువ్వు నిద్రపోతావా? నువ్వు భయపడకుండా ఉందువా? నువ్వు క్షేమంగా ఉందువా? రకరకాల ఆలోచనలు, రకరకాల తలంతులు ఉంటాయి కదా. ఒకసారి మీరు ఆలోచించండి. యెషయా గ్రంథంలో సెలవిచ్చిన ప్రకారంగా, ఇదిగో నీ కుడి చేయి పట్టుకొని లేపుతున్నానన్న మాట అది ఎవరి కోసం అంటే, ఈ ప్రపంచంలో ఈ తలకిందులు అవుతున్న భూమి అంతా కూడా మునిగిపోతున్నది. భూమి అంతా కూడా అది ప్రజలందరూ కూడా శాపంలో చనిపోతున్నారు, వారు ఈ ఉగ్రతలో ఉన్నారు. వారందరిలో నుంచి నేను నిన్ను విడిపిస్తాను, నీ కుడి చేయిని పట్టుకుంటాను అంటున్నాడు ఆయన. నీ కుడి చేయిని పట్టుకొని నేను లేపుతాను, నువ్వు భయపడకంటున్నాడు. అంటే దేవుడు ఈ ఈ సమాజంలో నుంచి నిన్ను ఒక వేరుగా చూస్తున్నాడు, ఒక ప్రత్యేకంగా చూస్తున్నాడు, ఒక ప్రత్యేకమైన వాణిగా, ప్రత్యేకమైన దానిగా చూస్తున్నాడు. నువ్వు నువ్వు లేపబడాలి, ఈ ప్రజల కోసం రావాలి, ఈ భూమి కోసం ప్రార్థించాలి. ఈ ప్రపంచంలో జరుగుతున్న ఈ కొన్ని కార్యాలను బట్టి నువ్వు ప్రార్థించే స్త్రీగా, ప్రార్థించే పురుషునిగా ఉండాలి. ప్రార్థించే యవనస్తునిగా, ప్రార్థించే యవనస్తురాలుగా నువ్వు ఉండాలి. దేవుడు నన్ను కాపాడితే, నువ్వు ఒక్కదాన్ని కాపాడితే లాభం ఏంటి? నువ్వు ఒక్కడికి కాపాడితే లాభం ఏంటి? నీ ద్వారా ఒక వంద మందిని కాపాడబడాలి. నువ్వు వంద మంది దగ్గరికి వెళ్ళి నువ్వు సహాయం చేయని అవసరం లే. వంద మంది కోసం ప్రార్థించే స్త్రీగా నువ్వు ఉండాలి, ప్రార్థించే పురుషునిగా నువ్వు ఉండాలి.
నువ్వు వంద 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 మంది వంద మంది దగ్గరికి వెళ్ళి ఆహారమో నీళ్ళు లేకుండా సమ్ డిఫరెంట్ ఏదో ఇస్తే అవుతుందేమో కాదు. అదే ఆకలి కలిగిన వారికి, హాస్పిటల్ ఉన్న వారికి దగ్గరికి వెళ్ళు, క్షేమమే నీకు, మంచిది నీకు. బట్ ఒక మాట ఏం తెలుసా? ఒక ప్రార్థన, నీ ప్రార్థన ఒక పట్టణాన్ని కాపాడాలి. నువ్వు ఆ పట్టణంలో ఎవరు లేరేమో, ఆ పట్టణంలో దేవుడిని నిలబెట్టుకున్నాడేమో, కానీ ఆ పట్టణం కోసం నువ్వు ఒక దూతగా మారాలి, ఒక సువార్తికునిగా, ఒక పౌలు వలె, ఒక పేతురు వలె మారాలి నీవు. నువ్వు అలా మారితే ప్రభు గొప్ప కార్యం నిన్ను లేపడతాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత ఉగ్రత వచ్చినా, అది వర్షందైనా అగ్నిదైనా ఏదైనా పర్లే, నిన్ను అందులోంచి కుడిచే ఇచ్చి నిన్ను లేపే దేవుడై ఉన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను లేపుతాడు, నువ్వు భయపడకు. బట్ you నీవు దేవునికి ఇష్టపాత్రమై ఇష్టమైన పాత్రగా నువ్వు ఉండాలి. ఒక పట్టణానికి వెలుగుగా ఉండాలి, ఒక గ్రామానికి వెలుగుగా ఉండాలి, ఒక జిల్లాకి వెలుగుగా ఉండాలి. నువ్వు ఎప్పుడు వెలుగుతూ వెలిగిస్తే వాడవై ఉండాలి. యోహాను సువార్తలో అంటున్నాడు ఆయనే, యోహాను భక్తుడు, ఇదిగో ప్రభువారు ఆయన వెలుగై ఉన్నాడు, కానీ మనం చీకటిలో ఉండి వెలుగును గ్రహించలేని స్థితిలో మనం ఉన్నాం. ఆయన వెలుగై మన మధ్యలోకి వచ్చిండు, కానీ ఆ వెలుగును గ్రహించలేని స్థితిలోనికి వెళ్ళి మనం చీకటినే వెలుగు అనుకుంటున్నామంట. మనం ప్రాణం ఎక్కడ పోతుందో, మన వారు ఏమైపోతారో మన వారి కోసం కాదు. ఇంకా అనేక మంది రక్షణ లేక, సువార్త లేక, యేసయ్య తెలివ తెలిసి తెలియని స్థితిలో ఉన్నారు. వారికి మనం ఒక వెలుగుగా ఉండి, నీకేం కాదు, భయపడకు, నా యేసయ్యని కాపాడతాడనే స్థితిలోనికి నువ్వు రావాలి. ఆ పట్టణంలో నువ్వు ఒక వెలుగుగా, పట్టణంలో ఒక ప్రత్యేకంగా ఉండాలి నీవు. అరే వీరి దగ్గరికి వెళ్తే క్షేమం ఉంటుంది, వీరి దగ్గర వీరి దగ్గరికి వెళ్తే వీరి ప్రార్థన బలమైనది, వీరి దేవుడు నిజమైన దేవుడు అన్నట్టుగా మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం బ్రతికే బ్రతుకులో కూడా ప్రభువును చూడాలి. ప్రజలు ప్రభువును చూడాలి, ప్రభు ప్రేమను చూడాలి, ప్రభు ఆజ్ఞను వాళ్ళు కనిపెట్టాలి. ప్రేమైన సహోదరి సహోదర, ప్రపంచమంతటిలో ఈరోజు జరుగుతున్న ఈ వర్షమే కావచ్చు, భూకంపాలే కావచ్చు, ఇంకా ఏదైనా ఏ తుఫానైనా కావచ్చు, ఏ తుఫానైనా ఏ ఉగ్రత అయినా ప్రభు సెలవు లేకుండా ఏది కూడా భూమి మీదకి రాదు, నీ మీదికి రాదు. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవు, నీవు దేవుని జీవాత్మ నీలో ఉన్నది, దేవుని రక్తము నీలో ఉంది, యేసుక్రీస్తు వారి రక్తము నీలో ఉన్నది, యేసుక్రీస్తు వారి ప్రేమ నీలో ఉంది. ఆయన సెలవీయ లేకుండా ఏదైనా నీ దగ్గర రాదు. యోబును ముట్టడానికి అది అక్కడికి వెళ్ళి ఆయన దగ్గర సెలవు తీసుకొని యోబు దగ్గరికి వచ్చింది. ఈరోజు నిన్ను నన్ను ముట్టాలన్నా ఆయన సెలవు లేనిదే మన దగ్గరికి రాదు, గుర్తుపెట్టుకో. ఆయన సెలవు లేనిదే మన దగ్గరికి ఏది రాదు. యాకోబు భక్తుడు అంటుండు కదా, శోధన కాలంలో శోధన రాగానే ప్రభువే శోధన ఇచ్చిండేమో. ప్రభు శోధకుడు కాదండి.
శోధనను జయించే దేవుడు మన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు శోధనను జయించే దేవుడు, ఈ ఉగ్రతను జయించే దేవుడు మన దేవుడు. ప్రియమైన సహోదరి సహోదర, ఈ ఉదయకాల వేళలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఒకటే, నువ్వు ఒక సైనికునిగా పనిచేయాలి దేవుని కొరకు, ప్రజల కొరకు, ప్రపంచం కొరకు, ప్రపంచంలో ఉన్న దేశాల కొరకు, దేశ రాజ్యాల కొరకు, గ్రామాల కొరకు, పట్టణాల కొరకు నువ్వు ప్రార్థన చేయి, అదే చాలు. విశ్వాసంతో ఉండు, అదే చాలు. నీ నీ విశ్వాసము ఒక గ్రామాన్ని కాపాడు. నా ప్రభు ఈ పట్టణానికి ఏం చెయ్యడు. గట్టి నమ్మకం కలిగి ఉందాము. ప్రభు నిన్ను నన్ను దీవించి నీతో పాటు నీ గ్రామాన్ని, మా గ్రామాన్ని, అలాగనే ప్రభు ఉగ్రతతో వర్షములతో ఎన్ని గ్రామాలు నీట మునిగినాయో ఆ గ్రామాలన్నీ కాపాడులాగన మనమందరం ప్రార్థన చేద్దాము. ఆ గ్రామాలకు ప్రభు తోడుగా ఉండులాగన, ఆ గ్రామాలలో మరి ఆహారం తినలేక మరి వాళ్ళకి జ్వరాలు వచ్చి, లేకపోతే వారిలో ఉన్న బలహీనతలను బట్టి వారు ప్రెగ్నెన్సీతో ఉన్నారు, డెలివరీకి వెళ్ళలేక, ఆటోలు రాలేక, మరి ఆయా పట్టణాల్లో చాలా ఘోరమైన స్థితిగా ఉన్నది. ఆ స్థితిలో నుంచి ప్రభు మనందరిని విడిపించులాగన మనమందరం ప్రార్థన చేద్దామా? వారందరిని విడిపించులాగన, వారందరికీ మంచి క్షేమం కలుగులాగన, సుఖమైన కాన్పు కలుగులాగన, జ్వరాలు విడత జ్వరాల నుంచి విడుదల పొందుకులాగన, మరి పాములు తేలులు ఎంతమంది గృహాలను వస్తున్నాయో వారందరికీ ఏ ఆటంకం రాకుండా మనమందరం ప్రార్థన చేద్దాం. ఒకసారి రెండు నిమిషాలు మనమందరం ప్రార్థనలు ఉందాము. అబ్రాముల దేవానికి స్తోత్రంలో, ఇసాకుల దేవానికి స్తోత్రంలో, యాకోబుల దేవానికి స్తోత్రంలో మనం తండ్రి పరిశుద్ధాత్మ దేవా, నీ సన్నిధిని బట్టి నీ కృపను బట్టి నీకు వందనాలు చెల్లించు తండ్రి. సమస్తము అయ్యా నీ చేతికి సమర్పిస్తున్నానయ్యా. ఈ భూమి మీద నా తండ్రి ప్రకృతి అంతా నీ నీ చేతిలో ఉన్నదయ్యా. అయ్యా ప్రభా, అపొస్తలుల కార్యంలో సెలవిస్తున్నావు కదయ్యా, సమయమును సమస్తమును అయ్యా తండ్రి ఆధీనంలో ఉన్నది అంటున్నావు ప్రభా నా తండ్రి. అవును ప్రభా, నీ ఆధీనంలో సమస్తం ఉన్నది తండ్రి ప్రభా. ఆకాశంకు సెలవీయంది ప్రభా ఏది రాదు నా తండ్రి, భూమికి సెలవీయంది ఏది రాదు ప్రభా, ప్రకృతి సెలవు నువ్వు సెలవీయంది ఏది రాదు ప్రభా, సమస్తము నీదే కదా తండ్రి ప్రభా. ఎన్నో కుటుంబాలు తండ్రి నీళ్ళతో ప్రభా నీళ్ళు వచ్చి ప్రభా బయటికి రాలేని స్థితిలో ఉన్నారు, పొలాలకు వెళ్ళలేని స్థితిలో ఉన్నారు, హాస్పిటల్ వెళ్ళలేని స్థితిలో ఉన్నారు అయ్యా ప్రభా నా తండ్రి ప్రభా, జీవనాన్ని అయ్యా పోషించలేని స్థితిలో ఉన్నారు అయ్యా నా ప్రభా. వారందరికీ తోడుగా ఉండు, కాపాడు తండ్రి, సహాయం చేయి అయ్యా. నీ బలమైన హస్తం చాపండి తండ్రి, ఆ నీళ్ళన్నీ వెళ్ళుటకు ఒక మార్గం చూపెట్టండి ప్రభా. ఇల్లు ఎంతమంది ఊడుస్తున్నారు, ఎంతమంది పడుకోలేకపోతున్నారు, ఎంతమంది ప్రభా జ్వరాలతో నా తండ్రి ప్రభా వైరల్ ఫీవర్తో ఉన్నారు, వారందరినీ కాపాడు తండ్రి అయ్యా. నీ బలమైన హస్తము వారిపై చాపండి, నీ బలమైన హస్తము వారిపై చాపండి. యేసుక్రీస్తు నామములో నీ బలమైన హస్తము వారందరికీ ఉండునుగాక నా ప్రభా. నీవే గొప్ప కార్యం జరిగించండి, అద్భుతం జరిగించండి, ఆశ్చర్యం జరిగించండి. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు, దేవాది దేవానికి స్తోత్రములు, రాజులకు రాజానికి స్తోత్రములు, ప్రభులకు ప్రభా నీకు ప్రభా. అయ్యా వరంగల్ తన్ని, హైదరాబాద్ తన్ని, తెలంగాణ మొత్తం తన్ని, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు నా ప్రభా, అయ్యా కాకినాడ నా తండ్రి, రాజమండ్రి నా ప్రభా, ప్రతి ఒక్క పట్టణాన్ని, ప్రతి జిల్లాను, ప్రతి స్టేట్ని ముట్టండి నా తండ్రి యేసయ్యా. అయ్యా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా కాపాడు. ప్రయాణంలో ఉన్న బిడ్డలందరినీ కాపాడుతారు ప్రభా. ఆటో ప్రయాణంలో ఉన్న వారిని, కారులో ప్రయాణంలో ఉన్న, ట్రైన్ ప్రయాణం, బస్ ప్రయాణం, ప్లేన్ ప్రయాణం తండ్రి అయ్యా, సైకిల్ పై, రిక్షా పై తండ్రి, బైక్ ప్రయాణంలో తండ్రి ప్రతి ఒక్కరిని కాపాడుతండి. ఎటువంటి ప్రభ చెట్లు కూలి, ఎటువంటి కరెంటు షార్ట్తో ప్రభా ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాపాడుతాను. మీకు స్తోత్రాలు ఉన్న తండ్రి ప్రభా. పరిశుద్ధాత్మదేవ హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ పొందుకుంటున్న వారందరికీ తోడుగా ఉన్న తండ్రి, నీ అందు నిద్రించిన కుటుంబాలందరికీ ఓదార్పు దయచేయి, ఆదరణ దయచేయి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవ ఎంతమంది సేవకులు అయితే ప్రభా ప్రార్థన చేస్తున్నారు, ప్రతి సేవకుని ప్రతి సంఘాన్ని మీరు దీవించండి, ఆశ్రయించండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ నీవే గొప్ప దేవుడు, గొప్ప రాజు నా తండ్రి. ఉపవాస ప్రార్థన దినాన తండ్రి ప్రభా అయ్యా ప్రభా మేము ప్రార్థన చేస్తుండగా నువ్వు ఆలకించండి, నెరవేర్చండి అయ్యా. ప్రతి పట్టణాన్ని ముట్టండి అయ్యా, ప్రతి జిల్లాను ముట్టండి అయ్యా. అయ్యా రేయా నైనా నైనా నాయకులతో మాట్లాడు, పోలీసు వారితో మాట్లాడు, కలెక్టర్లతో మాట్లాడు, మున్సిపాలిటీ వారితో మాట్లాడు, డాక్టర్లతో మాట్లాడు ప్రత్యేకంగా తండ్రి. అయ్యా ప్రభా ప్రతి ఒక్క ప్రజలు నైనా నీ బిడ్డలైన ప్రజలకు అందరికీ నా తండ్రి ప్రభా న్యాయంగా ఉండుటకు నా తండ్రి, న్యాయంగా వారందరినీ సమాధానపరచుటకు, నెమ్మదిపరచుటకు, స్వస్థతపరచుటకు నా తండ్రి వారందరి హస్తంలో తండ్రి నీ హస్తం చేపండి, మంచి జ్ఞానం దయచే ప్రభా. మీకు స్తోత్రాలు ఉన్న తండ్రి. ఇప్పటికైనా ప్రభా తండ్రి ప్రభా అయ్యా నిజమైన దేవుడని నిన్ను ఒప్పుకొని ప్రభా నా తండ్రి యేసయ్యా అయ్యా నిజమైన రక్షణలోనికి వచ్చిన తండ్రి నీ రాకడలో మేమందరు మాతో పాటు వారు కూడా లేపబడకు సాయం చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మదేవ ఎంతమంది కుటుంబాల్లో ప్రభా ఆహారం నా తండ్రి తినడానికి కొంటున్నారు, వారందరికీ సహాయం చేయ ప్రభా. నీ చిత్తమైతే నా తండ్రి యేసయ్య Jesus in Calvary ministry తరపున ప్రభా మేము అక్కడికి వెళ్ళిన తండ్రి వారికి సహకరించుటకు పురిగొలుపండి అయ్యా, ఆలోచన దయచే, తలంతులు దయచే ప్రభు. నీకు స్తోత్రాలయ్యా. అయ్యా ఆయా రాష్ట్రాల నుంచి వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాయా, ఆయా జిల్లాల నుంచి వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాయా, వారందరికీ తోడుగా ఉన్న తండ్రి సహాయం చేయ ప్రభా. నీ కృప చేత నింపండి, మహిమ చేత నింపండి. పరిశుద్ధాత్మదేవ ఓ గొప్ప దేవానికి వందన తండ్రి, నైనా నీకు వందన ప్రభు నా తండ్రి ప్రభా. అయ్యా ప్రభా ఎంతమంది ప్రభా కడుపు నొప్పితో, క్యాన్సర్తో ఉన్న తండ్రి, హార్ట్ స్ట్రోక్తో ఉన్న ప్రభా, తలనొప్పితో, మెడల నొప్పితో బాధపడుతున్నారు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగును గాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి బిడ్డకు స్వస్థత కలుగును గాక. నువ్వు సహాయం చేయమని కోరుకుంటూ Jesus in Calvary ministry అంచెలంచె లేవనెత్తనయ్య, ప్రతి మినిస్ట్రీని దీవించాను, ప్రతి సంఘాన్ని దీవించుకున్న ప్రాంతం ప్రార్థిస్తున్న, సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని, అన్నదానాలు చేస్తున్న జ్ఞాపకం చేసుకొని అయ్యా, ఆయా రకాలుగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు మేము జ్ఞాపకం చేసుకొని దీవించని, ఆశ్రయించి బలపరచమని కోరుకుంటూ ఉదయకాల దీవెనల చేత మా అందరిని మెండుగా నింపమని అయ్యా, తిరిగి ప్రభు ఈ ఆటంకం రాకుండా కాపాడమని కోరుకుంటూ మీకు మహిమా ఘనత ఆపాదిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రభా ప్రార్థనలో ఏకీభిస్తున్న వారిని, ప్రార్థన వింటున్న వారిని, ప్రార్థనలో ఉన్న తండ్రి ప్రభా పాల్గొంటున్న వారిని, తిరిగి ప్రార్థిస్తున్న వారందరినీ కూడా మీరు దీవించమని, ఆశీర్వదించి బలపరచమని కోరుకుంటూ ఈరోజు కొమ్మ విద్యాధర్ బాబు గారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించి బలపరచమని కోరుకుంటూ బాబు గారిని, కొమ్మ విద్యాధర్ బాబు గారిని అతను ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటుండగా వారిని దీవించండి, ఆశ్రయించండి, బలపరచండి, నీ కృపచేత నింపని, మహిమ చేత నింపి కాపాడమని కోరుకున్న తండ్రి అయ్యా సమస్తమును అతను నీ చేతికి సమర్పించుకుంటూ మీకు మహిమ ఘనత ఆపాదిస్తూ అయినా ప్రభా ప్రతి ఒక్కరు నీ ఆత్మ నింపని, శక్తి నింపమని కోరుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. ప్రార్థించండి ప్రపంచ దేశాల కోసం, తెలంగాణ కోసం, ఆంధ్ర కోసం, తమిళనాడు కోసం, బయట ఉన్న దేశాల కోసం, ఇజ్రాయెల్ దేశం కోసం ప్రార్థించండి. మీ ప్రార్థన దేవుడు వింటాడు హండ్రెడ్ పర్సెంట్గా. మీ మీ ప్రార్థనలో ఉన్న ప్రతి విజ్ఞాపన దేవుడు విని నెరవేరుస్తాడు. సమయాన్ని వ్యర్థం చేయకండి. రోజుకు అంటే ఈ సమయమందు నువ్వు వంట చేసుకుంటున్నా లేకుంటే ఏ పని చేసుకుంటున్నా కొంచెం సేపు దేవుని జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్మ దేవునికి తోడుగా ఉండి నిన్ను కాపాడును గాక. Amen, amen, amen. God bless you.